నేను ఒక్కనే కాదు, వేరే వేరే ఉన్న గల్ఫ్ వాళ్ళ కోసం పనిచేసే సంఘాలు మీ అందరినీ పరిచయం చేపిస్తా.
మీరే తనకు సన్మానం చేయరు అన్న, మీరే.
అయితే మీ అందరు కూడా ఏంటంటే మొట్టమొదటిసారి అసెంబ్లీలో మా వాణి వినిపించే ఒక వ్యక్తి, ఒక ఆశా జ్యోతి దొరికింది అనేది మా సంతోషం.
నాయకుడు.
సో దీన్ని కొనసాగింపుగా మొన్న స్పష్టంగా పార్లమెంట్ ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి ఒక హామీ ఇచ్చారు. 17th సెప్టెంబర్లో నాకు గల్ఫ్ ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేస్తారు. గుడ్ ఐడియా. దాని పట్టుగా మీరు ఏ పిలుపు ఇచ్చినా మేము వేల మంది వస్తాం హైదరాబాద్. అవసరమైతే ప్రభుత్వం మీద ప్రెషర్ పెట్టి కనీసం ఫస్ట్ ఒక 500 కోట్ల బడ్జెట్, చనిపోయిన గల్ఫ్ ఇప్పుడు తెలంగాణ ఏర్పడిన తర్వాత ఒక 2000 మంది ఇంచుమించు చనిపోయినారు. వాళ్ళందరికీ కూడా గల్ఫ్లో చనిపోయిన వాళ్ళకు 5 లక్షల కాడికి ఇస్తామని గత ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు వీళ్ళు చెప్పారు, ఇవ్వలేదు. కాబట్టి ఆ ప్రెషర్ ఒకటి మీ ద్వారా జరగాలి.
అసలు మీరెందుకు తక్కువ అడుగుతున్నారు? నేను ఎక్కడ అడుగుతాను?
రైట్, 1000 కోట్లు అయితే ఇంకా సంతోషం.
మీకెందుకు బాధ అవుతున్నది?
నాకేం బాధ లేదు, వారు చెప్పింది మీకు గుర్తు చేస్తున్నా అంతే.
అట్లా కాదు ఇప్పుడు, అట్లా కాదు. నేను మొన్న
10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇప్పియండి, 1000 కోట్లు ఇప్పియండి, మేము మీరు ఎప్పుడు పిలుపునిస్తే అప్పుడు వస్తాం.
అవును ఇప్పుడు అడుగుదాం. ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఉదాహరణకు అది రాజకీయం. రాజకీయం అన్నప్పుడు ప్రభుత్వం ఎప్పుడు నువ్వు అడిగినంత తీయది.
ఎస్ ఎస్,
ఆ కనీస జ్ఞానం కూడా కోల్పోతున్నారు. నేను మళ్ళా మొన్న అసెంబ్లీలో అడిగిన తర్వాత, అసెంబ్లీలో రిప్రజెంట్ చేసిన తర్వాత, మనం భీమిరెడ్డి ఇచ్చిన తర్వాత అన్ని మార్చాను. మార్చిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం పోయి మళ్ళీ సీఎం దగ్గర పోయి మళ్ళీ అదే అడుగుతున్నారు.
అవును, వాళ్ళు పోయి ఇచ్చిర్రు, మళ్ళీ అదే ఇచ్చిర్రు వాళ్ళు.
నేనేమంటున్నానంటే ఇప్పుడు రాజకీయం ఇంత పూర్తి అవగాహన లేకపోతే ఎట్లా?
వాళ్ళు అప్పుడు కరెక్ట్ కరెక్ట్
ఇప్పుడు వ్యక్తిగతంగా పోరాటం చేయడం వేరు, మనం ఒక బాధితుల తరఫున పోరాడుతున్నాం.
కరెక్ట్ కరెక్ట్. ఈయన మూల్యం పోతలేదు కదా, నీ ఏమో.
ఇప్పుడు నువ్వు అట్లా అట్లా కాదే. ఇప్పుడు మనము వ్యక్తిగతంగా అయితే నా వ్యక్తిగతం పోతే మన ఇల్లే నష్టపోతుంది.
కరెక్ట్ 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 కరెక్ట్. అవును అవును
అక్కడ 10 లక్షల మంది ఆ ఎడారి ఎండలల్లా బతుకులు బతికినోడికి తెలుస్తుంది ఆ బాధ. వీడికేం బాధ?
అవును.
నేను 1000 అడిగితే 500 చెప్తున్నారు, నేను 10 లక్షలు అడిగితే 5 లక్షలు అడుగుతున్నారు. ఉల్టా ఇది అట్లా కాదన్న. ఇది ఇప్పుడు
రీసెంట్గా 62 డిగ్రీలు కొడుతుంది సార్. మొన్న రీసెంట్గా నేను 1 వీక్ అవుతుంది వచ్చి అక్కడ నుంచే. అంటే బాగా అతి కష్టంగా అంటే అక్కడ ఉన్న కార్మికులకైతే చాలా.
ఇప్పుడు ఫస్ట్ మీరు ఏమైందంటే రాజకీయ నాయకులకు వాకాలు ఊదటం నేర్చుకోండి.
ఓకే,
ఓడు రాజకీయ నాయకుడు మనకు
ఎవరు లేరు.
ఇప్పుడు ఫస్ట్ మీ దగ్గర బాగా మైనస్ ఉన్నది. ఒకడు బీజేపీ అనుకుంటున్నాడు, ఒకడు టీఆర్ఎస్ అనుకుంటున్నాడు. అది ఆ రాజకీయము వేరు.
ఓకే,
ఈ గల్ఫ్ సమస్యలు వచ్చే వరకల్లా మన ఎడారి కన్నీళ్ళే ఉండాలడ.
అదైతే వాస్తవం.
కానీ ఆడబోడు నేను ఎందుకు ఆ రోజు అసెంబ్లీ అంత బాధతో మాట్లాడినా, ఇప్పుడు నిన్న నేను చెప్పిందే మళ్ళీ ఈరోజు జరిగింది. నేనన్నా ఒకటే ఒకటి నాకు ఇప్పటికి అర్థం కాని, నేను కూడా శవం తీసుకొచ్చిన, నాకు తెలుసు. ఇప్పుడు ఎన్ని రోజులు ఏడాల భార్య ఇప్పుడు చెప్పండి. నేను అడిగిన దాంట్లో ఏం తప్పు ఉన్నది? ఇప్పుడు మన ఇళ్ళలో ఎవరైనా చనిపోతే 3 రోజులు ఎడతాం, 6 రోజులు ఎడతాం, 12 రోజులు ఎడతాం, దీసాలు చేస్తాం, గందరగోళం. ఎన్ని రోజులు ఏడాల భార్య? తల్లి ఎన్ని రోజులు బయటకు పోవద్దు, పిల్లలు ఎన్ని రోజులు బయటకు పోవద్దు. ఇప్పుడు పిల్లలు ఆడుకుంటారు, చిన్న పిల్లలు. మీ నాన్న శవం ఎప్పుడు వస్తున్నదిరా అంటాడు.
ఆడుకునే దగ్గర కూడా అది ఎంత బాధ. భార్య 3-4 రోజులు అయితే అది నవ్వద్దా జీవితంలో? అది ఇంట్లో వంట చేసిన బాధనే, అన్నం తిన్న బాధనే, నవ్విన బాధనే. ఎందుకంటే శవం 5 నెలలనే రాదు, 6 నెలలనే రాదు. ఇప్పుడు నిన్న సేమ్ అదే. ఇప్పుడు నిన్న గోవిందపేట కాడ ఒకతను చనిపోయిండు, 4 ఏళ్ళు ఎందరు సౌదీ పోయి 1 ఇయర్ అదే ఏమంటారు వీసా, మన విజిటింగ్ వీసా పోయిండు 4 నెలలు. ఇప్పుడు మళ్ళీ నేనంటే ఇర్ఫాన్కి ఫోన్ చేసిన, ఇర్ఫాన్కి ఫోన్ చేసి ఇర్ఫాన్ తెలుసుకొని చెప్పలేక సార్ ఇది ఓవర్ స్టే ఉంది, హాస్పిటల్లో బిల్లు పెండింగ్.
ఖండిస్తాడు
ఇప్పుడు ఎట్లా చెప్పండి, మీకు అభిప్రాయం చెప్పండి, ఇది ఎట్లా చేయడం?
ఎంబసీ
నేను అదే అంటున్నాను, ఎంబసీ ఎన్నిసార్లు ఎంబసీ అంటే తెలంగాణ భవన్ కడదామన్నది అందుకోసం.
ఈడియ్యాల మనం ఎందుకు ఇయ్యద్దు?
నేను నో ఇది నేను ఎప్పుడంటే నేను దుబాయ్లో పనిచేసినప్పుడు ఈ బాధలను అనుభవించిన కాబట్టి దీనికి ఒక సిస్టమ్ ఉండాలి. ఎందుకంటే తెలంగాణ భవన్ ఈరోజు ఎందుకంటే మనం సౌదీలో కట్టుకోవచ్చు, దుబాయ్లో కట్టుకోవచ్చు. ఏం 3 లక్షల కోట్ల బడ్జెట్ ఉన్నోడికి వేల కోట్లు ఫ్రీగా స్కీములు ఇస్తున్నాం. ఇప్పుడు ఈరోజు ఉత్తర తెలంగాణ గవర్నమెంట్ వల్ల డెవలప్ కాలేదు. దుబాయ్కి వెళ్ళి, మస్కట్కి వెళ్ళి, ఖతార్కి వెళ్ళి, సౌదీకి వెళ్ళి వాళ్ళు పంపించిన పైసలతో భార్య పిల్లలు చదువుకున్నారు. గవర్నమెంట్ ఇచ్చిన పైసలతో చదువుకోలేదు. జగిత్యాల కావచ్చు, కోరుట్ల కావచ్చు, పైడిమాడు కావచ్చు, బండలింగపూర్ కావచ్చు, అవి అక్కడి పైసలు, గవర్నమెంట్ ఇచ్చిన పైసలు, భూమిలో పంటలు పండిన పైసలు కావు. ఈరోజు ఉత్తర తెలంగాణ ఈ కొడుకులు ఎవరైతే రాజకీయ నాయకులు ఆ డ్రామాలు చేస్తున్నారో కాదు, మన కన్నీళ్ళు, ఎడారి కన్నీళ్ళు, ఎడారికి వెళ్ళి పంపిన పైసలు తోటి బతికినాం, అది ఆర్థికంగా ఎదిగినాం. కాబట్టి నేనేమంటున్నా అంటే ఇప్పుడు ప్రాపర్గా ఇప్పుడు నాకు ఏమన్నారంటే నెక్స్ట్ నాకు మళ్ళీ సీఎం నా దగ్గరికి పంపించిండు, 100 కోట్లు పెడుతున్నాము రాకేష్ అడగండి అన్నాడు. సరే ఎంతో నేను అన్నాను, మరి ఇట్లా నేను అడిగింది 1000 కోట్లు కదా, 100 అంటే వచ్చిండ్రు ఎవరు, ఒక ఎమ్మెల్యే వచ్చిండు, ఎమ్మెల్యే పంపించిండ్రు సీఎం గారు. సరే 100 కోట్లు అయితే పెట్టండి, ముందు ఎక్కడొకటి పోరాటం మొదలు కావాలి కదా. ఆఖరికి నా గొంతు వల్ల 100 కోట్లు నచ్చినాయి అనుకో, అంతే కదా. ఇప్పుడు ఆ రోజు మాట్లాడడం వల్ల 3 అయినాయి నాకు. ఎందుకంటే ఫస్ట్ ఈ గల్ఫ్ అనేది ఒక ప్రపంచం దృష్టికి వచ్చింది, కొంత తెలంగాణ సమాజం దృష్టికి కూడా వచ్చింది, అంతేనా కదా. అసలు మెయిన్ ఏంటంటే తెలంగాణ అసెంబ్లీలో మొత్తం అందరూ ఏకాగ్రతను విన్నారు. ఎప్పుడు గొడవ గొడవ ఉండేది అసెంబ్లీ, ఈ ఒక్క 23 నిమిషాలు మాత్రం ఏకాగ్రతగా విన్నారు. అంటే నా బాధ ఏంటంటే ఫస్ట్ వాళ్ళ వరకు వెళ్ళింది మన సమస్య. ఎవడైతే రాజ్యం వెళ్తున్నాడో, రాజ్యం మీద గద్దె మీద కూర్చున్నాడో వాడి చెవులకు మన బాధ పోయింది. ఈ రోజు కాకపోతే రేపు మీరు రాజకీయాలకు అతీతంగా పోరాటం చేస్తారు, ఇది నా కోరిక. ఎందుకంటే రాజకీయాలు ఎక్కడైతే ఇన్వాల్వ్ అవుతాయో పని అంత ఉంటాయి. రాజకీయం అది జరిగేది జరుగుతుందిగా, ఎవడు పోరాడిండు, ఎవరు పోరాడితే ఎక్కడ వచ్చింది అనేది చూసుకుంటాం కదా అన్న.